పాకిస్తాన్కి ఎప్పటికీ కూడా బుద్ధి రాదు. ఒకవేళ దానికి బుద్ధి వస్తుంది అనుకోవడం అది మన బుద్ధి లేనితనమని చాలాసార్లు నిరూపితమైంది. నిన్న శుక్రవారం కూడా కొన్ని సందర్భాల్లో ప్రశాంతత వాతావరణం నెలకొన్న సమయంలో ఎలాగైనా సరే ప్రతీకార దాడి చేసి కొంచెం సంతృప్తి పడదామనుకున్నటువంటి పాకిస్తాన్కి మళ్ళీ భంగపాటు ఎదురైంది. శ్రీనగర్లో అనేక ప్రాంతాల్లో 36 ప్రాంతాల్లో 300 నుంచి 400 డ్రోన్లతో దాడి చేయాలనుకుంది. అయితే మన సైన్యం దాన్ని విజయవంతంగా తిప్పికొట్టింది. బారాముల్లా నుంచి భుజ్ వరకు 26 ప్రాంతాలపైకి వరుసగా డ్రోన్లు పంపింది. ముఖ్యంగా శ్రీనగర్ విమానాశ్రయాన్ని, అవంతిపుర వైమానిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని పంపిన డ్రోన్లను భారత సైన్యం విజయవంతంగా నిర్వీర్యం చేసి సత్తా చాటుకుంది. డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడాలనే ప్రయత్నాన్ని గురువారమే సైన్యం తిప్పికొట్టగా ఏమాత్రం బుద్ధిమారని పాక్ మరోసారి విఫలయత్నం చేసి చేతులు కాల్చుకుంది. జమ్మూ, ఫిరోజ్పుర, పఠాన్కోట్, జైసల్మేర్, బాడ్మేర్ తదితర ప్రాంతాలపై వీటిని మళ్లీ పంపించేందుకు ప్రయత్నించింది. బారాముల్లా జిల్లాలో పాక్ డ్రోన్లను మన సైన్యం పేల్చివేస్తుంటే ఆకాశమంతా వెలుగులు కనిపించాయి. సరిహద్దు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల బాంబు పేలుళ్లు వినిపించడంతో అప్పటికప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేసి బ్లాకౌట్ పాటించారు. ఈ మేరకు ప్రజలకు సూచనలు జారీ అయ్యాయి. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి జమ్మూ, సాంబా జిల్లాల్లో ఫిరంగులతో భారీగా శత్రుమూకలు విరుచుకుపడ్డాయి. వాటితో పాటు పఠాన్కోట్, ఉధంపూర్, నగ్రోటా, జైసల్మేర్, అఖ్నూర్ ప్రాంతాలపైకి పాక్ పంపిన 50 డ్రోన్లను భారత్ ఆర్మీ కూల్చేసింది. శ్రీనగర్ ప్రజలకు ముందు జాగ్రత్తలు చెప్పడానికి మసీదుల్లోని లౌడ్ స్పీకర్లను వాడాల్సి వచ్చింది. జమ్మూ డివిజన్ ఉధంపూర్లో పూర్తిగా బ్లాకౌట్ పాటించారు. ఆ ప్రాంతంలో భారీగా సైరన్ శబ్దాలు వినిపిస్తున్నాయి. జమ్మూ, అఖ్నూర్, జైసల్మేర్, హర్యానాలోని అంబాలా, పంచ్కులా, పంజాబ్లోని ఫిరోజ్పూర్, అమృత్సర్, అలాగే హోషియార్పూర్, మెగా, జలంధర్, ఫజిల్కా సహా పలు సరిహద్దు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఇక అటువైపు చూస్తే చాలా భారీగా నష్టమని తెలుస్తోంది. అలాగే మొత్తం ఇప్పటి వరకు ఒక 300 నుంచి 400 డ్రోన్లు అయితే పాకిస్తాన్కి చెందినటువంటివి కూలిపోయాయి. ఈ 400 డ్రోన్లు కూడా తుర్కియో దేశానికి చెందినవిగా తెలుస్తోంది. అలాగే చైనా పంపించినటువంటి మరి 10, 12 డ్రోన్లు అవి కూడా కూలిపోయినట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తానికి ఏ విషయంలో కూడా పాకిస్తాన్కి కొంచెమైనా సరే సంతృప్తి లేకుండా మన భారత సైన్యం అయితే తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. దీనివల్ల ఈ యొక్క యుద్ధం వల్ల మరో ఇద్దరు సామాన్య ప్రజలైతే చనిపోయారు. ఈ విధంగా మొత్తం 18 మంది మన సామాన్య ప్రజలైతే కోల్పోయాం మనం.